Welcome to netitharammaguva channel. Friends, ఈరోజు నేను పావు కేజీ మటన్ తీసుకొని మటన్ కూర అయితే చేస్తున్నాను. మటన్ను 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్, మిర్చి పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేయాలి. మనకి ఎంత టైం ఉంటే అంత ఒక అర్ధగంటన పక్కన ఉంచేసేయాలి మూత పెట్టి. ఇంకా అర్ధగంట తర్వాత అయితే ఇక్కడ కూర చేస్తున్నా. ఇక్కడ కట్టెల పొయ్యి మీద చేస్తున్నా. ఇంకా కుక్కరే పెట్టుకున్న మటన్ కదా. ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత అయితే ఇక ఉల్లిగడ్డలు వేసుకున్నా. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత దీంట్లోకి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాం కాబట్టి సెకండ్ టైం వేసేటప్పుడు కొద్దిగా చూసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై కావాలి. అయిన తర్వాతనే ఇక్కడ కడుక్కున్న మటన్ అయితే వేసుకుంటున్నాం. ఇక మటన్ వేసిన తర్వాత కూడా కలుపుతూ ఉండాలి. ఆయిల్లో మంచిగా ఫ్రై అయితేనే మంచిగా ఉంటుంది మటన్ అనేది. ఇట్లా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టాలి. కనీసం ఒక 5 నిమిషాలన్నా ఇది నూనెలో ఫ్రై అయితేనే మంచిగా ఉంటుంది. సో మూత అయితే పెడుతున్నా. పెట్టుకొని మిగతా ప్రాసెస్ చేసుకోవాలి కదా. ఇక్కడ గసాలని నేను వేయించుకున్నా. గసాలు ఒక్క గుప్పెడంటే ఒక్క చెంచు ఉంటాయి అంతే. ఇంకా అవి వేయించి పెట్టుకున్నా. ఇప్పుడైతే ఇంకా టమాటా వేసుకున్నా. ఒక 4 చిన్న టమాటాలు వేసుకున్నా. మా చెట్టు కాయలే, వెనక అన్ని చెట్లే ఉన్నాయి కదా టమాటా చెట్లు. ఇంకా కాయలు వేసుకొని ఇంకా మళ్ళీ మూత పెట్టినా. ఇక్కడైతే ఇక గసాలు నూరుకుంటున్నా. ఈ గసాలు పొడి అయితే మనం రోట్లో వేసుకుంటేనే మంచిగా అవుతుంది. ఇలా నేనైతే అందుకే రోట్లోనే మంచిగా నూరినా. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని మంచిగా నూరుకున్నా. మిక్సీ జార్ల కంటే మనకి రోట్లు నూరుకుంటేనే గసాలు అనేది ఇంకా మంచిగా పేస్ట్లా అవుతుంది. ఆ పేస్ట్ వేసి ఇంకా అందులో కొంచెం నీళ్ళు పోసి రోట్లో ఆ నీళ్ళు కూడా దీంట్లోనే పోసేసిన. ఇంకా ఒకసారి మంచిగా కలుపుకుంటున్నా. ఇక కలుపుకొని దీంట్లోకి మసాలాలు వేసుకోవాలి కదా. ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి గరం మసాలా, మన షాప్లో దొరుకుతుంది రెడీమేడ్. ఇప్పుడు నూనె ప్యాకెట్లకు ఫ్రీ ఇచ్చిన ఉండ్రి. ఆ గరం మసాలా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, ఇంకా కొంచెం కారం వేసుకున్నాం. మేము కారం అనేది ఎక్కువనే తింటాం కాబట్టి మళ్ళీ కొద్దిగా వేసుకున్నా. మళ్ళీ ఉప్పు కూడా వేసిన కొద్దిగంత, మీరు చూసి వేసుకోండి. మేము ఎక్కువ ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువ ఎక్కువ వేసుకుంటున్నా. ఇంకా మంచిగా కలుపుకున్న తర్వాత మనం సరిపడా నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇంకా పోసుకొని ఉడికించుకునుడే. ఇంకా నాకు ఇక్కడ విజిల్ పని చేయట్లేదు కాబట్టి నేను ఒక అర్ధ గంట అయితే ఉడికించిన కట్టెల పొయ్యి మీదనే.
ఇంకా దీంట్లో నేను కొత్తిమీర పుదీనా వేద్దాం అనుకున్నా కానీ నాకు అందుబాటులో లేవని వేయలేదు. ఈ మటన్ కూర మీకు నచ్చినట్టయితే ఒక లైక్ వేయడం అస్సలు మర్చిపోవద్దు. కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.